మీ జీవితానికి పెద్ద, అసాధ్యమైన మార్పు అవసరమని మీరు ఎప్పుడైనా ఇరుక్కుపోయినట్లు భావించారా? అతిపెద్ద మార్పులు చిన్న, దయగల ఎంపికలతోనే మొదలవుతాయని మనం తరచుగా మర్చిపోతాము. పరిచయం చేసుకుందాం, ఏలారా. ఆమె ఒక బోరింగ్ ఆఫీసులో పనిచేసేది మరియు అప్పుతో చాలా భారంగా ఫీలయ్యేది. ఆమె భోజనం ఎప్పుడూ ఒక సాధారణ, చవకైన కూరగాయల శాండ్విచ్, మరియు ఆమె ముఖం తరచుగా విచారంగా ఉండేది. ఒకరోజు, ఆమె తన శుభ్రమైన బండి నుండి రుచికరమైన శాఖాహార స్ప్రింగ్ రోల్స్ విక్రయించే మిస్టర్ చెన్ అనే వృద్ధుడి పక్కనుండి నడుచుకుంటూ పోయింది. అతని ముఖం కూడా అలసిపోయి, ఆందోళనగా కనిపించింది. నేను సహాయం చేయడానికి ప్రయత్నించాలి అని ఏలారకు చిన్న మెరుపు వచ్చింది. కేవలం నడుచుకుంటూ పోకుండా, ఏలార ఆగి, చిన్న స్ప్రింగ్ రోల్ కొనుక్కుని, మిస్టర్ చెన్కు తన దగ్గరున్న అతిపెద్ద, అత్యంత నిజమైన చిరునవ్వు ఇచ్చింది. మిస్టర్ చెన్ కూడా తిరిగి నవ్వారు. అది అతని కళ్లలో కాంతి తెచ్చిన ఒక వెచ్చని, ప్రకాశవంతమైన నవ్వు. ఏలార కొద్దిగా తేలికగా ఫీలయ్యింది. తరువాత, ఒక పెద్ద సమస్యతో ఒత్తిడికి గురైన వ్యాపార మహిళ, మాయ, హడావిడిగా వెళ్ళింది. మిస్టర్ చెన్, ఏలార చిరునవ్వును గుర్తుచేసుకుని, నెమ్మదిగా మాట్లాడాడు. ఇది ఒక ఎండ ఉన్న రోజు, అమ్మాయి. అంతా బాగానే ఉంటుంది. మాయ ఆగిపోయింది. ఆమె మిస్టర్ చెన్ దయగల ముఖాన్ని చూసింది. అతను ఇచ్చిన ప్రశాంతమైన మాటలను అనుభవించింది. మరియు ఆ రోజంతా మొదటిసారిగా, ఆమె నిజంగా నవ్వింది. ఆ చిరునవ్వు ఆమెకు తన పని సమస్యకు ఒక మంచి ఆలోచనను గుర్తు చేసింది. ఆ మంచి ఆలోచన మాయను పెద్ద విజయానికి నడిపించింది. ఆమె తన కొత్త విజయంలో కొంత భాగాన్ని ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించాలని నిర్ణయించుకుంది. ఆమెకు శాంతియుత వీధి వ్యాపారి మరియు అతను ఇచ్చిన దయ యొక్క భావన గుర్తుకు వచ్చింది. మాయ తిరిగి వెళ్ళి, మిస్టర్ చెన్ను కనుగొని, ఆమె కంపెనీ ఆఫీస్ భవనం దగ్గర అతని ఆహారాన్ని విక్రయించడానికి మెరుగైన స్థలాన్ని ఇచ్చింది. మిస్టర్ చెన్ అమ్మకాలు చాలా పెరిగాయి. అతను చాలా సంతోషంగా ఉండి నవ్వడం ఆపలేకపోయాడు. ఏలార తరువాత నడుచుకుంటూ వెళ్ళినప్పుడు, మిస్టర్ చెన్ ఆమెను పిలిచాడు. అతను కొత్త స్థలం గురించి ఆమెకు చెప్పి, ఇదంతా నీ సాధారణ, దయగల చిరునవ్వుతో మొదలైంది. ఇది ఈ మంచి అదృష్టం మొత్తానికి ప్రారంభం అన్నాడు. మిస్టర్ చెన్కు తన పెద్ద ఆఫీసులో సహాయం అవసరమైన ఒక స్నేహితుడు ఉన్నాడు. ఏలార అతని పట్ల చాలా దయగా ఉంది కాబట్టి, మిస్టర్ చెన్ ఆమె గురించి తన స్నేహితుడికి చెప్పాడు. ఏలారకు ఇంటర్వ్యూ, ఆపై మెరుగైన జీతంతో మంచి ఉద్యోగం వచ్చింది. ఆమె తన అప్పును మరింత వేగంగా చెల్లించడం ప్రారంభించింది మరియు ప్రతిరోజూ ఆనందంగా భావించింది. దయ అనేది మీలో మీరు మోసే శక్తి. మీ సాధారణ, నిజమైన చిరునవ్వు చిన్నది కాదు. ఇది మీకు మరియు మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికీ మంచి అదృష్టం యొక్క పెద్ద చెట్టుగా పెరుగుతుంది. ఈ రోజే మీ దయ యొక్క అలలను ప్రారంభించండి. TeluguRepo కి సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక సాధారణ చిరునవ్వు మీ రోజును ఎలా మార్చిందో కామెంట్లలో మాకు చెప్పండి.